Hello busy people, welcome back to my channel Roja's passion. ఈరోజు మనము కాల్షియం, ఐరన్, మెగ్నీషియం పుష్కలంగా ఉన్న సగ్గుబియ్యంతో చేసే వడలు నేర్చుకుందాము. దానికి ముందుగా కావలసినవి సగ్గుబియ్యం ఒక కప్పు తీసుకుంటున్నాను, ఒక కప్పు పెరుగు, అదే కప్పుతోని వాటర్ కూడా తీసుకుంటున్నాను నేను. సగ్గుబియ్యం సెన్సిటివిటీ పెంచితే మాట, దీనివల్ల మనకి షుగర్ కంట్రోల్లో ఉంటుంది, అలానే బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది, డైజెస్టివ్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఈ పెరుగు, వాటరు, సగ్గుబియ్యం వేసుకున్నాం కదా, ఇవన్నీ కలిపేసి సిక్స్ టు ఎయిట్ అవర్స్ మనము నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత చూడండి, వాటర్ పెరుగుని అంతా అబ్జర్వ్ చేసేసుకుంది కదా సగ్గుబియ్యం. ఇప్పుడు దీనిలోని మనము కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ నేను పచ్చిమిరపకాయలు నేను నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అవి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. మీకు స్పైసీ ఇంకా కావాలి అంటే మీరు కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. ఏ వడల్లో అయినా సరే అల్లం అనేది మనం వేసుకుంటే ఒక రకమైన టేస్ట్ని తెచ్చిపెడుతుంది అన్నమాట. నెక్స్ట్ కరివేపాకు తీసుకుంటున్నాను. కరివేపాకుని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకొని వేసుకుంటే మనకి తినేటప్పుడు మనకి తగలదు అన్నమాట. తినటానికి కూడా చాలా బాగుంటుంది, అంతా మిక్స్ అయిపోతుంది కాబట్టి మనకి తెలియకుండానే మన కరివేపాకుని తినేవచ్చు అన్నమాట. కరివేపాకు కూడా చాలా మంచిదండి హెల్త్కి. సగ్గుబియ్యంలో ఫోలిక్ యాసిడ్ ఉండడం వలన గర్భిణీ స్త్రీలు కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో కావాల్సినంత సాల్ట్ వేసుకోవాలి. నేను రెండు స్పూన్లు సాల్ట్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ దీనికి బైండింగ్ కోసం నేను వరిపిండి తీసుకుంటున్నాను. ఇది ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ సగ్గుబియ్యాన్ని మనము పెరుగులో నానబెట్టడం వలన మాయిశ్చరైజ్ కొద్దిగా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మనం వరిపిండి కలుపుకుంటే సరిపోతుంది. ఎక్కువ వరిపిండి పడదన్నమాట. అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఉండలా రావాలి కదా వడ ఒత్తుకోవడానికి, దానికోసం యాడ్ చేశాను నేను కొద్దిగా. ఇప్పుడు ఇలా ముద్దలా వచ్చింది కదా, ఇది ఒక పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. దీనిలో మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ వడలను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా, ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు. ఈ కాంబినేషన్ చట్నీల కన్నా పొడులతో బాగుంటాయి. సో పొడులతో ట్రై చేసి చూడండి ఒకసారి. ఆయిల్ మరిగిపోయిందండి. ఇప్పుడు నేను వడలు ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను చూడండి.
ఈ వడలు చాలా బాగా వస్తాయండి, చక్కగా మంచి షేప్లో వస్తాయి మనకి. మనం ఎలా వేసుకుంటే అలా వస్తాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే వడలు మనం ఫ్రై చేసుకోవాలి. తక్కువ పెట్టొద్దు, అలాగని ఎక్కువ ఫ్లేమ్ కూడా పెట్టొద్దు. అలా స్లోగా వేగుతాయి. ఇది టైం పడతాయి. నార్మల్ వడల కన్నా ఈ వడలు వేగడానికి టైం పడుతుంది, కానీ చాలా బాగుంటాయి. క్రిస్పీగా ఉంటాయి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చిన వడలు ఒక్కొక్కటిగా మనం పక్కకి తీసేసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని మనం చాలా రకాలుగా కూడా తీసుకోవచ్చు. ఇవి బాడీని కూడా కూల్ చేస్తాయన్నమాట. నేను ఇందులో ఆనియన్స్ని యాడ్ చేయలేదు, మీకు నచ్చితే ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. వడలన్నీ ఫ్రై అయిపోయాయి. చూడండి ఎంత బాగున్నాయో చూడటానికి, తింటే కూడా అలానే ఉంటాయండి ఈ వడలు. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. This is signing off Roja. Bye.